భారత మొదటి ప్రధాని నెహ్రూ వల్లే దేశం సర్వనాశనమైపోయిందంటూ నరేంద్ర మోదీ అయితే నెహ్రూపై విరుచుకుపడ్డారు. నెహ్రూ వల్ల దేశం రెండుసార్లు విభజించబడ్డది. ఒకసారి రాడ్క్లిఫ్ లైన్తో విభజిస్తే రెండోసారి సింధు నదిని రెండు ముక్కలు చేసి విభజించారని చెప్పారు. అందువల్ల ఎనభై శాతం సింధు జలాలు పాకిస్తాన్కి వెళ్ళిపోయాయి, మిగతా ఇరవై శాతం మనకు వచ్చిన వాటి వల్ల ఉపయోగం లేకుండా పోయింది. అంటే పంతొమ్మిది వందల అరవైలో సిమ్లా ఒప్పందంలో భాగంగా కశ్మీర్ సమస్యని పరిష్కారం చేస్తానని వెళ్ళినటువంటి నెహ్రూ అక్కడ సింధు జలాలు ఇచ్చేసి కశ్మీర్ సమస్యని అలాగే వదిలేసి వచ్చారు. మరి కాశ్మీర్ సమస్యని మీరు పరిష్కరిస్తామన్నారు కదా అని అంటే తర్వాత చూద్దాంలే అని పాకిస్తాన్ ప్రధానమంత్రి పంపించేస్తే మనోడేమొచ్చేసి వచ్చేసాడు. ఇదే విషయాన్ని నరేంద్ర మోదీ గారు అయితే విమర్శిస్తూ మాట్లాడారు. కాంగ్రెస్ రైతులకి వ్యతిరేకం అని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం ఏం చెప్పాలి? జలాలను ఎవడైనా ఇచ్చుకుంటాడా? మనకు రావాల్సినటువంటి జలాలు మన దగ్గర ఉన్నటువంటి రైతులకి ఇచ్చుకుంటారు, కానీ పాకిస్తాన్ వెళ్ళి కశ్మీర్ సమస్య పరిష్కరించకపోగా సింధు జలాలు ఇచ్చేసుకుంటారా? ఇరవై శాతం నీరేమొచ్చేసి మనకి ఎక్కడ ఉపయోగపడ్డాయి? ఇరవై శాతం నీరేమొచ్చేసి కేవలం నదిలో పారడానికే సరిపోయాయి అంటూ నరేంద్ర మోదీ గారు అయితే విమర్శించారు. అంతేకాకుండా నలభై రెండవ రాజ్యాంగాన్ని ఉపయోగించుకొని అప్పట్లో ఎన్నికల్లో ఓడిపోతామని నియోజకవర్గాల్ని ఇష్టం వచ్చినట్లుగా పెంచేశారు. వెనకబడినటువంటి తరగతుల్ని అలాగే వదిలేశారు. గత పది సంవత్సరాల నుంచి కదా వెనకబడిన తరగతులు కూడా ఈరోజు అభివృద్ధి చెందుతున్నాయి అంటూ నరేంద్ర మోదీ గారు అయితే నెహ్రూకి చాలా గట్టిగా ఇచ్చేశారు. అంటే నెహ్రూ చేసినటువంటి చరిత్ర ద్రోహానికి, ముఖ్యంగా విభజన వల్ల దేశం ఎంత నాశనం అయిపోయిందో ఈ రోజుకి కూడా మనం దాని యొక్క ఫలితాలు అనుభవిస్తూ ఉన్నాం. అక్సాయ్ చిన్ ఇచ్చేశాడు నెహ్రూ, కశ్మీర్ సమస్య పరిష్కారం చేయలేదు, పీఓకే కూడా ఇచ్చేశాడు, త్రీ సెవెంటీ అమల్లో పెట్టాడు. ఆ రోజే త్రీ సెవెంటీ గనక కనీసం రద్దు చేయగలిగితే కశ్మీర్లో ఈరోజు ఉగ్రవాది అనేవాడు ఉండేవాడు కాదు. అంతేనా, చైనా సరిహద్దు ముందుకు నలభై కిలోమీటర్ల ముందుకు వచ్చేసినా సరే ఏమీ అనలేదు. ఆ భూభాగం అంతా మనకి ఏనికి ఉపయోగపడుతుంది? అక్షయ్ చైనా ఉపయోగపడదు. ఈ చైనా ఆక్రమించుకున్న భూమి కూడా కనీసం గడ్డి మొక్క కూడా మొలవదు. ఎందుకు అలాంటి భూమి కోసం అన్నాడంటే ఇక ఆయన ప్రధానమంత్రి ఏ స్థాయిలో పరిపాలన చేశాడో, ఏ విధంగా ఆయన మొదటి ప్రధాని అయ్యాడో మీరే చూడండి. అప్పట్లోనే ఓట్లు చోరీ జరిగింది. మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి పదమూడు ఓట్లు పెడితే ఈయనకి రెండు ఓట్లు, ఇతరులకు మూడు ఓట్లు ఇవ్వబడ్డాయి. అప్పుడేమొచ్చేసి ఆ ఓట్లు తారుమారు చేసేసి మొత్తానికి ఈయన గాంధీ ఏదో చేసి మొత్తానికి ఈయన అయితే మొదటి ప్రధాని చేశారు. అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని కూడా పక్కకు దోసేశారు. ఆయన గనక ప్రధానిగా ఉన్న ఈరోజు దేశం ఇంకా వేరే పరిస్థితుల్లో ఉన్న చైనా మనం పోటీ పడేవాళ్ళం ఈరోజు అభివృద్ధిలో, అలాగే జీడిపిలో. ఈరోజు మూడో శక్తిగా మనం ఖచ్చితంగా ఎదిగేవాళ్ళం. చైనా పంతొమ్మిది ట్రిలియన్ డాలర్లతో ఉంటే మనం ఖచ్చితంగా పదిహేనుకి పైగా ట్రిలియన్ డాలర్లతో ఉండేవాళ్ళం. పైగా ఆర్థిక శక్తిగా మూడో స్థానంలో మనం ఉండేవాళ్ళం. ఈరోజు అమెరికా, చైనా, భారత్ ఆ స్థాయిలో ఉండేది. ఎందుకంటే గత పది సంవత్సరాల్లోనే ఇన్ని మార్పులు జరిగితే మొదటి నుండి చేస్తే ఎలా ఉండేది? నిజానికి పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి స్వాతంత్రం వచ్చింది, నలభై ఎనిమిదిలో చైనాకు వచ్చింది. చైనా మనకంటే దారుణమైనటువంటి పరిస్థితి, తినడానికి తిండి కూడా లేదు పంతొమ్మిది వందల ఎనభై తొంభై ప్రాంతాల్లో. తొంభై తర్వాత దాన్ని మెల్లిగా అభివృద్ధి చెందింది. రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఇరవై వరకు చైనా ఈ పదమూడు పదిహేను సంవత్సరాల్లోనే విపరీతంగా అభివృద్ధి చెందేసింది.